హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు Thalliki Vandanam పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 64 లక్షల మంది విద్యార్థులకు గాను ఎవరు అర్హులయ్యారు, ఎవరు అనర్హులయ్యారు అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ నోట్ అయితే విడుదల చేయడం జరిగింది. సో దీని పరంగా ఎవరెవరు అర్హత సాధిస్తారు, ఎవరెవరికి అనర్హత వస్తుంది, ఎవరి ఖాతాలలోకి ఎప్పటి నుంచి డబ్బులు అనేది జమ కాబోతున్నాయో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి వీడియోని ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు కనుక ఉంటే సో వాళ్ళందరికీ కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. సో వాళ్ళ యొక్క అవగాహనతో ఉంటారు. ఇన్ కేసు మీకు ఒకవేళ అనర్హత వస్తే మీరేం చేయాలో కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీ అయితే ఇస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే ఫుల్గా అయితే వీడియోని చూడండి. అలాగే ఈ యొక్క వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు మీరు డైరెక్ట్గా మొబైల్లోనే నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. సో ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఒక్కొక్క పథకాన్ని అయితే అమలు చేసుకుంటూ వస్తామని సూపర్ 6 పథకాలలో భాగంగా మనకు కొన్ని 6 పథకాలను అయితే మనకు హామీ ఇచ్చారు. ఈ 6 పథకాలలో చాలా అంటే చాలా ప్రాముఖ్యమైన పథకం, గత ప్రభుత్వం కూడా చాలా హైప్ తీసుకొచ్చినటువంటి స్కీమ్ ఏదైనా ఉంది అంటే అది అమ్మఒడి. సో ఇప్పుడు అమ్మఒడి పథకానికి పేరు మార్చి Thalliki Vandanam పథకంగా దానికి పేరు మార్చి ఇప్పుడు డబ్బులనైతే వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైంది. ఈ యొక్క Thalliki Vandanam పథకానికి సంబంధించిన 2025-26వ విద్యా సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ కనుక మనం చూసుకున్నట్లయితే 9,400 కోట్ల రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనికి కేటాయించడం జరిగింది. ఈ యొక్క 9,400 కోట్ల రూపాయల్లో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి డబ్బులైతే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ కొన్ని మార్గదర్శకాలను కూడా విడుదల చేయడం జరిగింది. ఈ మార్గదర్శకాల ప్రకారం 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదివేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క Thalliki Vandanam పథకానికి సంబంధించిన డబ్బులైతే నేరుగా వారి ఖాతాల్లోకైతే పడతాయన్నమాట. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ మార్గదర్శకాలకు అనుకూలంగా ఎవరెవరు ఉన్నారని చెప్పేసి ప్రజెంట్ అయితే ఫిల్టర్ అయితే చేస్తున్నారు. సో దీని పరంగా మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఈ Thalliki Vandanam పథకానికి సంబంధించి అర్హత సాధించాలంటే విద్యార్థి కేటగిరీలో చూసుకున్నట్లయితే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థి అయి ఉండాలి. సో ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఆ విద్యార్థికి 75% అటెండెన్స్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి.
ఇక మూడో ఆప్షన్గా చూసుకున్నట్లయితే వాళ్ళకి విద్యార్థికి సంబంధించినటువంటి చదివే స్కూల్ ఏదైతే ఉంటుందో లేదా కాలేజ్ ఏదైతే ఉంటుందో సో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి విద్యా సంస్థ అయి ఉండాలి. ఇది చాలా ప్రయారిటీ అనమాట. సో ఒకవేళ మీరు గవర్నమెంట్ సర్టిఫైడ్ స్కూల్ కానీ లేదంటే మీరు కాలేజ్ కానీ మీరు చదువుకోకుండా మీరు గవర్నమెంట్ అనేది గుర్తింపు లేకుండా ఉన్నటువంటి ఏదైనా పాఠశాలలో కానీ చదువుతూ ఉంటే వెంటనే మీ పిల్లల్ని అయితే ఇక్కడ మార్చేయండి. సో ఎందుకనంటే ఖచ్చితంగా గవర్నమెంట్ సర్టిఫైడ్ ఇచ్చినటువంటి ఆ ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, వాటికి మాత్రమే మనకు అమౌంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఐదో పాయింట్గా చూసుకున్నట్లయితే ఎవరైతే కుటుంబంలో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఎంతమంది ఉంటారో సో అంతమందికి కూడా ఒకేసారి ఖాతాలలో అయితే వేస్తామనేది చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకు విద్యార్థి ఖచ్చితంగా వాళ్ళ యొక్క తల్లి రేషన్ కార్డులో కానీ కంపల్సరీ నమోదైతే అయి ఉండాలి. ఇక పోతే మనకు రేషన్ కార్డులో ఈకేవైసీ కూడా పిల్లవాళ్ళకి కూడా అయి ఉండాలన్నమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట ఇది. సో ఇది మన రాష్ట్ర ప్రభుత్వం చాలా కట్టుదిట్టంగా అయితే ఈసారి Thalliki Vandanam పథకాన్ని అమలు చేస్తుంది. ఎందుకంటే గతంలో మనం చూసుకున్నట్లయితే కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా కలిపి ఒక అమౌంట్గానే తల్లి ఖాతాలకైతే వేసేసేది. అంటే ముగ్గురులో ఎవరికి ఎలిజిబిలిటీ వస్తుందో వాళ్ళకి ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే 75% అటెండెన్స్ అనేది కన్సిడెంట్గా తీసుకొని దానికి మనం ఖచ్చితంగా దాని ప్రకారంగా మనకు అప్లై చేయాల్సి వచ్చిన ముగ్గురులో ఎవరో ఒకరు ఖచ్చితంగా 75% అటెండెన్స్ అయితే కలిగి ఉంటారు కాబట్టి సో ఆటోమేటిక్గా వాళ్ళకైతే ఈ యొక్క అర్హత అయితే వచ్చేదనమాట. ఇక మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది ఖాతాలకు కూడా ఈ Thalliki Vandanam పథకానికి సంబంధించిన డబ్బులు వేయాలి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కొన్ని కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టింది. ఎవరికైనా సరే 75% అటెండెన్స్ కనుక లేకపోతే నిర్దాక్షిణ్యంగా వాళ్ళ పేరు అనేది ఈ యొక్క పథకానికి సంబంధించి తీసేయడం జరుగుతుంది. సో ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్ అనేది చాలా పెరిగిపోయిందనమాట. సో ఇప్పుడు దాదాపు మనకు అర్హులు కనుక చూసుకున్నట్లయితే అంటే స్కూల్ వైజ్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఈ పథకానికి ఒకవేళ మనం పూర్తిగా ఎంతమంది విద్యార్థులు ఉన్నారో అంతమంది కనుక డబ్బులు వేయగలిగితే సో ఒక్కొక్కరికి వచ్చేసి మనకు 15,000 రూపాయల చొప్పున 9,400 కోట్ల రూపాయలు అవుతుందని, అందులో భాగంగానే ఇప్పుడు వరకు చూస్తే 64 లక్షల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 1 నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. సో ఈ సర్వే ప్రకారంగా ఇప్పుడు ఈ 64 లక్షల మందిలో ఎంతమంది అయితే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు వేసేదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ యొక్క అర్హుల లిస్టుని మార్గదర్శకాలకు అనుకూలంగా అయితే వాళ్ళు వెరిఫై అయితే చేస్తున్నారు. ఈ మార్గదర్శకాలు మనకు ఏ విధంగా ఉండబోతున్నాయంటే ఇప్పుడు మనం పూర్తిగా చూసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లి ఎవరైతే ఉంటారో లేదా మీకు సంబంధించినటువంటి గార్డియన్ కానీ ఫాదర్ కానీ ఎవరైనా సరే స్టూడెంట్ని ఎవరైతే ప్రొటెక్ట్ చేస్తుంటారో సో వాళ్ళకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా ఆధార్ కార్డుతో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే అయ్యి ఉండాలి. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఎవరికైతే చేసుకోకుండా ఉంటారో అటువంటి వారికి మాత్రం డబ్బులు రానే రావు. సో అర్హత మీకు వచ్చినా సరే ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోవడం వల్ల మీ ఖాతాల్లోకి డబ్బులు వాళ్ళు డీబీటీ పద్ధతిలో ట్రాన్స్ఫర్ చేసినప్పటికీ మీ ఖాతాల్లోకి అవి అయితే క్రెడిట్ అనేది కాదనమాట. అయితే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. సో ఈ 2025 సంవత్సరంలో ఫస్ట్ క్లాస్లో ఎవరైతే ప్రమోట్ అయ్యారో సో మనకు అంగన్వాడీ నుంచి కానీ లేదంటే మనకు యూకేజీ ఎల్కేజీ కంప్లీట్ అయిన తర్వాత మనం డైరెక్ట్గా మనకు ఒకటో తరగతికి వస్తారు కదా, సో అటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. సో అప్లై చేసుకునే దానికి కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మనకు అప్లికేషన్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు. సో మీరు ప్రత్యేకంగా ఏం అప్లై చేయలేదు, జస్ట్ మనకు స్కూల్స్ ద్వారానే స్కూల్లో చైల్డ్ ఇన్ఫో అనేది ఒక మనకు ఆన్లైన్లో ఒక వెబ్సైట్ ఉంటుందన్నమాట. సో గవర్నమెంట్కి సంబంధించింది. ఆ చైల్డ్ ఇన్ఫో లాగిన్లో అయితే వీళ్ళు లాగిన్ అయ్యేసి అక్కడ మనకు సంబంధించిన స్టూడెంట్ ఇతను ఎలిజిబిలిటీలోకి వచ్చాడు అని చెప్పేసి క్లారిటీగా అయితే ఇస్తాడు. అయితే సచివాలయంలో మనకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ మార్గదర్శకాలకు అనుకూలంగా వాళ్ళ తల్లికి అర్హత ఉందా లేదో చూస్తారు. స్టూడెంట్ స్కూల్ పరంగా చూస్తుంది, స్కూల్ పరంగా వీళ్ళకి అర్హత కనుక వస్తే తర్వాత తల్లి కేటగిరీకి వస్తారు. తల్లి లేదా తండ్రి గార్డియన్స్ వాళ్ళ కేటగిరీలో చూస్తారండి. వాళ్ళ కేటగిరీలో ఏ విధంగా చూస్తారంటే ఈ పథకానికి సంబంధించి ఎవరైనా సరే వీళ్ళకి సంబంధించినటువంటి రేషన్ కార్డులో ఈకేవైసీ లేకుండా ఉన్నారా, ఒకవేళ తల్లి ఈకేవైసీ లేకుండా ఉందా, ఆమె పేరు అనేది తీసేస్తారు. సో కాబట్టి ఈకేవైసీ అనేది మస్ట్ అండ్ should be ఖచ్చితంగా ఈకేవైసీ రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకోవాలి. ఈ రేషన్ కార్డు ఈకేవైసీ కూడా మనకు నెక్స్ట్ మంత్ నెలాఖరు లాస్ట్ 30 తారీఖు వరకు అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రవేశపెట్టడం గమనార్హం. ఇక మనకు వచ్చేసి మార్గదర్శకాలకు సంబంధించి పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే Thalliki Vandanam పథకానికి సంబంధించి ఎవరైతే ఎలిజిబిలిటీ సాధించాలనుకుంటారో వాళ్ళు ముఖ్యంగా చూస్తే రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఇక వాళ్ళకి సంబంధించినటువంటి క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాలి. ఇక అదేవిధంగా ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయి ఉండాలి. డాక్యుమెంట్స్ పరంగా అయితే ఇవి 4 అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక మనకు వచ్చేసి రూల్స్ చూస్తే ఎవరైనా సరే మీరు పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి వారు ఉంటే నెలసరి ఆదాయం 12,000 కంటే తక్కువ సంపాదిస్తూ ఉండాలి. ఇక గ్రామీణ ప్రాంతాల్లో చూస్తే 10,000 రూపాయల కంటే తక్కువ సంపాదిస్తూ ఉండాలి. 10,000 రూపాయల కంటే ఎక్కువ సంపాదించినా మీరు అనర్హులు అన్నమాట. ఇక మనకు గ్రామీణ ప్రాంతాలలో ఇంటి స్థలం విస్తీర్ణం కనుక చూసుకున్నట్లయితే మనకు 1500 నుంచి 2000 చదరపు అడుగుల వరకు అయితే మనకు దీన్ని ఎక్స్టెన్షన్ చేస్తారన్నమాట. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో చూసుకుంటే 1000 చదరపు అడుగుల కంటే మించకుండా మీకు ఇంటి స్థలం అయితే ఉండాలి. ఇక అదేవిధంగా మనకు వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ, అలాగే మీకు 4 చక్రాల వాహనాలు కలిగి ఉన్నవారు కానీ ఈ పథకానికి అనర్హులు. 4 చక్రాల వాహనానికి విషయానికి వస్తే ట్యాక్సీలు నడుపుకునే వారికి మాత్రం ఈ స్కీమ్ ద్వారా ఎలిజిబిలిటీ అయితే వస్తుంది. ట్యాక్సీలు నడిపే వారికి ఎటువంటి మనకు ఈ యొక్క అనర్హత వచ్చే అవకాశం లేదు. వాళ్ళకైతే వెసులుబాటు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక మూడో పాయింట్గా చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు ఈ పథకం నుంచి వాళ్ళని అనర్హులుగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం తొలగించడం జరిగింది. ఈ ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వస్తే ఎవరైతే ఈ యొక్క మున్సిపాలిటీల్లో పనిచేస్తారో మున్సిపాలిటీ వర్కర్స్, సో వాళ్ళు మాత్రం ఈ స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ ఇస్తుందన్నమాట మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా కరెంటు అంటే విద్యుత్ వినియోగం విషయానికి వస్తే 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ వాడేవారికి ఈ పథకానికి సంబంధించి అనర్హత అయితే వస్తుందన్నమాట. సో 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు అనేది మీకు ఎక్కువ వచ్చినా సరే ఈ పథకానికి మీరు అర్హత అయితే సాధించలేరు. సో 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని మేము ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అని అంటే చాలా సింపుల్ అండి. సో మీకు కరెంటు బిల్లు దగ్గర మీటర్ రీడింగ్ అయితే ఉంటుంది. సో మీకు లాస్ట్ రీడింగు ప్లస్ ఇప్పుడు ప్రస్తుత రీడింగ్ అయితే రెండు మెన్షన్ చేసి ఉంటారు. సో మీకు ఈ రెండు రీడింగ్స్ని మీరు క్యాలిక్యులేషన్ చేసుకున్న మీకు సంబంధించినటువంటి ఆ రీడింగ్ అంతా మీకు క్లారిటీగా అర్థమైతే అయిపోతుంది. ఇన్ కేస్ ఒకవేళ మీకు అక్కడ కనిపించకపోతే మీరేం చేయాలంటే మీ యొక్క కరెంటు బిల్ అనేది 2500 రూపాయల కంటే పైన వస్తుంటే ఆటోమేటిక్గా మీకు 300 యూనిట్ల కరెంటు కంటే ఎక్కువ వాడుతున్నట్లు అనమాట. మీరు ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తున్నారని అర్థం. సో 2500, 3000, 4000, సో ఇట్లాగ వాడే వాళ్ళందరూ కూడా మనకు ఖచ్చితంగా 300 యూనిట్ల కంటే పైబడినటువంటి వారే అనమాట. సో కాబట్టి ఒకసారి మీ యొక్క కరెంటు బిల్లును కూడా మీరు చెక్ చేసుకుంటే జాగ్రత్తగా అయితే వాడండి. మీకు సంబంధించి లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకుంటే ఒకవేళ తల్లికి అర్హత ఉండి స్టూడెంట్కి అర్హత లేకపోతే డబ్బులు రావన్నమాట. ఇన్ కేస్ ఒకవేళ స్టూడెంట్కి అర్హత ఉండి తల్లికి అర్హత లేకపోయినా మీకు డబ్బులు రావు. సో టోటల్గా ఇద్దరూ ఎలిజిబిలిటీలో ఉంటేనే వారికి మాత్రమే ఈ యొక్క Thalliki Vandanam పథకం కింద డబ్బులు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నెల చివరి వారంలో ఒక్కొక్క విద్యార్థికి సంబంధించి 7,500 రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ మీ కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు కనుక ఉన్నట్లయితే ఇద్దరు ఉంటే 15,000 రూపాయలు, ముగ్గురు ఉంటే మీకు సంబంధించినటువంటి అమౌంట్ అయితే మీకు 3 7,500 రూపాయల చొప్పున అయితే నేరుగా అయితే మీ ఖాతాలోకి వచ్చేస్తుంది అనమాట. సో కాబట్టి మీరు ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి మీరందరూ కూడా ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉన్నారో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. సో దాని ద్వారా మీ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియాని కూడా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఒకవేళ ఎలిజిబిలిటీ క్రైటీరియా కనుక మీకు ఇక్కడ చూపించకపోతే వెయిట్ చేయండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరో 4-5 రోజుల్లో మనకు దీనికి సంబంధించి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ ఇస్తుంది. ప్రస్తుతానికి నేను ఇచ్చింది జస్ట్ మనకు ఆ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ వచ్చేసి మనకు తాత్కాలిక అర్హుల లిస్ట్ ఇచ్చున్నాను. అది మీకు ఒకవేళ ఇన్ కేసు సైట్ ఎర్రర్స్ కానీ సర్వర్ డౌన్ వల్ల కానీ మీకు సైట్ అనేది ఓపెన్ కాకపోతే నెక్స్ట్ వచ్చేసి మీకు నేను ఆ ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసిన వెంటనే ఖచ్చితంగా వీడియో చేసి మీకు తెలియజేస్తాను. ఆ యొక్క అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు డైరెక్ట్గా మీ యొక్క మొబైల్ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకొని మరీ సపోర్ట్ చేయండి. ఇక ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి షేర్ చేయండి. Thank you for watching.